ఒక అమ్మాయిని ఇంటికి కేర్ టేకర్గా తీసుకొచ్చాడు మేడం.
నువ్వు అడగకుండానే నాకు సహాయం కావాలని
అడగకుండానే.
అసలు ఇంట్లో ఉన్న ఇద్దరు పిల్లల్ని చూడడానికి ఒక కేర్ టేకర్ని.
నువ్వేం అడగలేదు.
ఇద్దరు పిల్లల్ని కాదు మ్యామ్, అప్పుడు ప్రెగ్నెన్సీలో ఉన్న బాబు ఒక్కడే.
మీ అమ్మ, మీ ఇంట్లో వాళ్ళు, మీ అత్తగారు రావచ్చు కదా!
మమ్మీ జా ఆ మమ్మీ అప్పుడు జాబ్ చేస్తున్నారు మేడం, మమ్మీ రావడానికి లేదు. అత్తయ్యని అడిగితేనే నేను ఉండను అన్నది మేడం. మా అమ్మాయికి బాగాలేదంటే ఇద్దరు వచ్చి ఉండండి అత్తయ్య అన్నాను. నేనేమన్నా మీకు చెయ్యాలా పెట్టాలా అన్నట్టు మాట్లాడింది.
ఈ కేర్ టేకర్ ఎవరమ్మా, నీకా అతనికా కేర్ టేకరు?
ఫస్ట్ నాకే సార్, తర్వాత ఆయన తీసుకున్నారు.
అమ్మాయి మీ ఇంట్లోనే ఉండేదమ్మా?
ఫస్ట్ మా ఇంట్లో లేదు sir, one and half month దాకా బయట ఈవెంట్ చేసుకున్నారు. తర్వాత నా పొజిషన్ బాగా డెలివరీకి దగ్గర ఉన్నా మ్యామ్, ఇంకో నెక్స్ట్ మంత్ డెలివరీ. ఇక డెలివరీకి హాస్పిటల్స్ కాటికి మమ్మీ రావాలి అని నాకు ప్రాబ్లం బాగా పెద్దదైపోతే సరే అక్క నేను చూసుకుంటాను మీ ఇంట్లో నేను ఉంటాను అని చెప్పేసి అంటే సరే అమ్మా ఉండు అని అన్నాను. అదైతే నేను అన్నాను మేడం, వద్దు అని ఏం చెప్పలేదు. సరే ఉండమ్మా అన్నాను. మా రూమ్లోనే తిని నా బెడ్రూమ్లోనే పడుకునేది మేడం, నాతోనే మాట్లాడేది ఉండేది, నాతోనే ఉండిపోయేది.
ఓకే.
పిల్లలు ఇద్దరు I mean బాబుని చూసుకుంటా ఫుడ్ పెడతా ఇంట్లో పని చేసుకుంటా ఉండేది. తను కొంచెం మనీ ఇచ్చాను, అలా అలా ఉంది మేడం. తర్వాత నాకు డెలివరీ అయిపోయింది, హాస్పిటల్లో ఉన్నాను, నేను ఐసీయూలో ఉన్నాను మేడం. బాగా బ్లడ్ లాస్.
అప్పటికైనా మీ అమ్మగారు వచ్చారమ్మా?
అప్పుడే వచ్చారు సార్,
అసలు నాకు అర్థం కావట్లేదు, మీ అమ్మగారు అసలు డెలివరీ టైం అప్పుడు రా, ప్రెగ్నెన్సీ అప్పుడు ప్రెగ్నెన్సీ అప్పుడు ఉండాలి కదా.
డెలివరీకి వచ్చారు సార్.
అసలు మీ మ్యారేజ్ని వాళ్ళు పూర్తి స్థాయిలో అప్రూవ్ చేశారా లేదా అనేది నాకు డౌట్.
అంటే ఇంకా లాస్ట్ మంత్కి అప్రూవ్ చేశారు సార్.
ప్రెగ్నెన్సీగా పట్టించుకుంటారేమో.
సెకండ్ ప్రెగ్నెన్సీకి డెలివరీ ఉంది అనగా వచ్చారు సార్. అది కూడా నేను కూడా మా మమ్మీ జాబ్ చేస్తున్నారు, డాడీ లేరు.
ఎవరో ఈ ముక్కు మొహం తెలియని అమ్మాయి రావటం ఏంటి, మీ ఇంట్లో ఉంటా రావటం ఏంటి, నీ ప్రెగ్నెన్సీ వచ్చిందా?
అదే అన్నారు మా మమ్మీ, నేనే వచ్చేస్తాను అని. అప్పుడు మా మమ్మీ వచ్చేసరికి వన్ మంత్ అమ్మాయి ఇంట్లో ఉంది సార్, ఎక్కువ రోజులు కూడా లేదు.
ఫస్ట్ నార్మల్ డెలివరీయా సిజేరియన్?
సిజేరియన్, అది కూడా సెకండ్ కూడా సిజేరియనే సార్.
సెకండ్ది ఎన్ని రోజులు ఉన్నావు హాస్పిటల్లో?
అంటే బేబీ సెవెంత్ మంత్ అప్పుడు బాబు ఉమ్ము నీరు తాగేసి సిక్స్టీన్ హండ్రెడ్ గ్రామ్స్ బిలో పుట్టారు మేడం. అన్ఎక్స్పెక్టెడ్ మూమెంట్స్ లేవని వెళ్తే ఆపరేషన్ చేసేసారు.
Low birth weight,
చాలా తక్కువ వెయిట్, అసలు ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ అన్నారు. సెకండ్ కూడా నైన్ మంత్స్ కంప్లీట్ కాలేదు, నాకు పెయిన్స్ బాగా ఎక్కువైపోయినాయి, అప్పుడు తీసుకెళ్ళిపోయారు.
అవును, నువ్వు అన్ని అన్ని యాక్సిడెంటల్ ప్రెగ్నెన్సీ, అసలు ఒకటైనా ప్లాన్డ్ ఉందా అసలు మీ ప్రెగ్నెన్సీలో? ఒకటి అబార్షను. అసలు ఆ పిల్లలు ఎలా ఉన్నారు ఇప్పుడు? చాలా వీక్గా ఉన్నారా, ఎలా ఉన్నారు ఇప్పుడు పిల్లలు?
ఓకే సార్, బాగానే ఉన్నారు.
పికప్ అయ్యారా?
వీళ్ళ మధ్య సంబంధం ఉందని మీకు ఎలా తెలిసింది?
ఎలా అంటే నేను హాస్పిటల్లో ఉన్నా మేడం, ఐసీయూలో ఉన్నాను. నా కింద వేరే రూమ్ ఇస్తారు కదా మేడం, ఆ రూమ్లో వీళ్ళ విషయం గురించి సంథింగ్ ఏమేమో జరిగినాయి అని నర్స్ డైరెక్ట్గా వచ్చి నా దగ్గర చెప్పింది.
ఓర్ని! నీకు నర్సు చెప్పిందా సలహా?
ఏంటమ్మా హాస్పిటల్ రూమ్లో వాళ్ళిద్దరు సరసాలా?
బేబీని ఇక్కడ రెండు బెడ్స్ ఇస్తే బేబీని అటు పెట్టేసి వీళ్ళు ఇట్లా ఉంటున్నారు అని నాకు ఒక ఆమె చెప్పంగా.
నీ కుట్లు మానుతున్నటువంటి టైంలో
Tell night operation sir, morning bed general ఐసీయూకి పెట్టారు. ఆఫ్టర్నూన్ ఈవినింగ్కి నాకు ఈ విషయం తెలిసింది.
నర్స్ చెప్పింది.
నర్స్ చెప్పింది.
ఆ వన్ మంత్‌లోనూ మీరెప్పుడు కూడా అబ్జర్వ్ చేయలే వీళ్ళిద్దరికి అట్లా ఉంది.
అంటే పిల్లలతో అత్తయ్య అనిపించుకుంటుంది, నాతోనేమో అన్నయ్య అది తీసుకురా, అన్నయ్య ఇది తీసుకురా అని కళ్ళ ముందు ఉన్నది మేడం.
ఓకే. నర్సు చూసి మీకు చెప్తే తప్ప మీకు క్లారిటీ రాలా. ఆ రోజు మీకు డౌట్ స్టార్ట్ అయిపోయింది ఇంకా. అడిగావా?
నేను ఇంకా అప్పుడు ఐసీయూకి రాలేదు, నా నోటి నుంచి మాట కూడా రాలేదు మ్యామ్. ఇంటికి వచ్చేసాను. వన్ వీక్ ఏమి ఇంటికి వచ్చాను. ఇంటికి వచ్చినాక నేను మా హస్బెండ్ క్వశ్చన్
ఇంట్లో కూడా జరిగినటువంటి అంశమే ఎటొచ్చి ఏంటంటే ఇంట్లో నర్సు లేదు కాబట్టి నీకు ఎవరు చెప్పలేదు.
యాక్చువల్గా నాకు ఒక డౌట్ వచ్చింది సార్. నేను ఒక రోజు ఇలాగే డెలివరీకి ముందు ఒక వన్ మంత్ ముందేమో నన్ను ఇంట్లో లోపల వేరే రూమ్లో పెట్టి గడేసేసారు.
గడియ.
నేను అసలు యాక్చువల్ బెడ్రూమ్ ఎప్పుడు గడేసుకోను, లాక్ తీసుకుని గడి రావట్లే, కొడుతున్నా ఎవరు పలకట్లేదు. మా హస్బెండ్ సడన్గా వచ్చి డోర్ తీశారు. ఏ ఎక్కడున్నావు, ఎందుకు ఇంతసేపు డోర్ కొడుతుంటే నాక్ చేస్తాను తీయట్లేదు అంటే నేను ఫోన్ మాట్లాడుతున్నాను అన్నారు.
అసలు బయట నువ్వు లోపలుంటే బయట డోర్ ఎందుకు పడింది?
బయట డోర్ ఎందుకు వేసారు అని అంటే డిస్టర్బ్ అవుతావు అని వేసాను అన్నారు. సో ఫస్ట్ డౌట్ అక్కడ వచ్చింది. నేను వెంటనే అమ్మాయిని చూస్తే ఆ అమ్మాయి మా బాబుతో హాల్లో పడుకుని ఉంది. సరే అని నేను పట్టించుకోలేదు. మా మమ్మీ ఇంకో వన్ వీక్లో వచ్చేస్తున్నారు, డెలివరీకి ఉంది కదా అని నేను ఊరుకున్నా మేడం. నాకు అక్కడ ఈ విషయం ఆపరేషన్ నుంచి వచ్చిన వెంటనే నేను క్వశ్చన్ చేశాను మేడం.
సరే, ఈ విషయం ఎప్పుడు అడిగావు అతన్ని?
ఇంకా కుట్లు కూడా తీయలేదు. ఫోర్త్ డే మే నేను డిశ్చార్జ్ వచ్చాను. వన్ డే గ్యాప్ ఇచ్చి గ్యాప్ వచ్చింది. అడిగాను ఏంటిది అని అంటే ఇంకా ఆయన ఫుల్ తాగేసి ఇక ఇలా అంటే ఇక్కడ ఇలా ఇక ఇంత డిస్టెన్స్ మీ ఇలా కొడితే నేను అక్కడ దాకా సోఫాలోకి వెళ్ళి పడ్డాను మేడం.
అమ్మో! డెలివరీ
కుట్లు కూడా ఇంకా
కుట్లు
అయినటువంటి అమ్మాయి.
ఆరకుండా.
కుట్లు కూడా నాకు మెయిన్ అప్పుడే తట్టుకోలేకపోయాను మేడం. అప్పుడు మా మమ్మీ ఇంకా సీరియస్ సీరియస్ అయిపోతుందని నేను ఈ డిస్కషన్ ఇక్కడ వద్దు అని నేను ఇంకా ఆపేశాను. ఇంకా మేము దాన్ని వేరేగా కన్వే చేసుకుని నీ ఫోన్ ఇవ్వు అన్నట్టు నేను టాపిక్ డైవర్ట్ చేస్తాను మా మమ్మీ ముందు. చేసేసి నెక్స్ట్ డే నేను మళ్ళీ టెర్రస్ మీదకి వీళ్ళిద్దరు కూర్చుని మాట్లాడుకుంటుంటే అప్పుడు నేను ఇంకా లైట్గా వీళ్ళకి డౌట్ వచ్చేసింది మేడం, నాకు తెలిసిపోయింది అని.
హ్మ్.
డాబా మీదకి వెళ్తే డాబా మీద కూడా కొట్టారు మేడం.
వా!
అమ్మ ఈ ఇతను నీ మీద చేయి చేసుకోవటం ఇదే ఫస్ట్ టైం అమ్మ?
మళ్ళీ ఆ టైం కూడా.
చేయి చేసుకోవటం ఇదే ఫస్ట్ టైం?
చేయి చేసుకోవడం అయితే అదే ఫస్ట్ టైం సార్.
డ్రింక్ చేయటం?
డ్రింక్ అయితే అకేషనల్గా చేస్తారు కానీ ఎప్పుడైతే నన్ను కొట్టలేదు మేడం.
ఈసారి కొట్టేంత వరకు ఎందుకు వచ్చింది?
చెప్పాలి అంటే ఈ అమ్మాయి విషయం క్వశ్చన్ చేసేసాను,
క్వెషన్ చేసావానా? నిజం తెలిసిందనా?
క్వశ్చన్ చేశాను మేడం.
ఆ- ఆయన ఉద్దేశం నిజం తెలిసిపోయిందని కోపం కూడా అయి ఉండొచ్చు కదా!
తెలిసిపోయింది ఉంది మేడం, తెలిసిపోయింది.
ఆ! ఈ అమ్మాయిని కూడా అడిగావా? అన్నా అన్నా అని పిలిస్తే ఏంటి దరిద్రం అని?
అడిగాను మేడం.
ఆ, ఏమంటది?
నేను ఈ అమ్మాయిని ఎప్పుడైతే అడిగి ఎప్పుడు అడగాలంటే మా ఇంటికి ఒక సిస్టర్ వచ్చింది, మా చెల్లె, హైదరాబాద్లో వాళ్ళ ఇంటిలో వీళ్ళిద్దరూ కొంచెం వల్గర్గా కనిపించారంట. అది నాకు ఆ విషయం అమ్మాయి ఎప్పుడు చెప్పింది అంటే
నీకు తప్ప అందరికీ కనిపిస్తున్నారమ్మా.
కనిపించింది మేడం. ఆ అమ్మాయి ఏంటంటే ప్రెగ్నెన్సీలో ఉన్నావు, డెలివరీకి రెడీగా ఉన్నావు, ఇది చెప్తే బీపీలో ఏమన్నా సీరియస్ అయితే నేను చెప్పలేదు అక్క, మా హస్బెండ్కి దొరికిర్రట అంటే నేను మా మరిదికి కాల్ చేసి ఏంటి ఇట్లా ఇట్లా అంటే అవును వదినా, కానీ ఆ టైంలో చెప్తే ఏమన్నా నీకు సీరియస్ అయిందనుకో నేను లైఫ్ లాంగ్ గిల్టీగా ఉంటుందని చెప్పలేదు వదిన, స్లోగా నేనే చెప్దాం అనుకుంటున్నాను. ఇప్పుడు ట్వంటీ ఫస్ట్ పాప బర్త్డే వచ్చింది కదా, ట్వంటీ ఫస్ట్ ఉయ్యాల ఫంక్షన్ చేస్తున్నాం మేడం, ఇంక ఇప్పుడు పట్టుకో అంటే నా వీళ్ళ గొడవ మూలంగా నా బిడ్డ ఫంక్షన్ ఆగడం ఎందుకు అని ఫంక్షన్ అయ్యేదాకా ఆగాను మేడం. ఆ టైంలో ఏంటి అంటే నాకు తెలిసింది అనడానికి ఆ అమ్మాయిని రూమ్లోకి పిలిచాను, నీతో మాట్లాడాలమ్మా అంటే వచ్చింది మేడం. నువ్వు నిజం చెప్పు ఏంటి ఇది ఇది అని మొత్తం అడిగేశాను మేడం. ఇలా ఇది ఇది అంటే అంటే మా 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 మరిది వాళ్ళ ఇంట్లో ఏం జరిగిందో కూడా క్లియర్ అండ్ కట్గా చెప్పేసరికి ఆమెకు అర్థమైపోయింది, వెంటనే తెలిసిపోయింది అని అర్థమైపోయింది.
నీకు తెలిసిపోయిందని.
అమ్మాయి ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది మేడం. వెళ్ళిపోయి ఫంక్షన్ కూడా రాలేదు. ఈవినింగ్ ఫైవ్కి నేనే కాల్ చేశాను, మర్యాదగా నువ్వు రాకపోతే మీ అక్క వాళ్ళందరినీ ఇంటికి పిలుస్తాను నేను అంటే సింగిల్గా వచ్చింది మేడం. పాపకు పట్టీలు తీసుకొచ్చింది, పెట్టింది, కూర్చుంది.
నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపోతున్నా అంది, నువ్వు వెళ్ళావంటే మంచిగా ఉండదు, నేను నీతో మాట్లాడాలి, ఫంక్షన్ అందరూ వెళ్ళిపోని నీతో మాట్లాడాలి అంటే ఆగిపోయింది మేడం. ఆగిపోయినాక నేనేం చేశానంటే ఇద్దరిని సపరేషన్గా అడుగుదాం, ఎవరి మైండ్లో ఉన్న వాళ్ళు ఓపెన్ అవుతారని తినని అడిగాను. తిను ఏం చేసింది అంటే మా హస్బెండే బలవంత పెట్టారు, నేను ఉండాల్సి వచ్చింది అని అబద్ధం చెప్పింది మేడం. ఇందులో నా అక్క అక్క అన్న నీకు చాలా హెల్ప్ చేశాను, ఫైనాన్షియల్గా చేశాను, ఫుడ్ టైం లేని టైంలో పెట్టాను.
మీ ఆయన ఏమి ఇబ్బంది పెట్టాడు?
అదే అడిగాను మేడం, బలవంతంగానే నన్ను ఇలా ఇది చేశారు అది చేశారంటే, ఇదే జరిగిన రోజు స్టార్టింగే చేస్తుంటే నాతో చెప్పుంటే నా మొగుడని కూడా చూడకుండా నీ ముందే చెప్పుతో కొట్టేదాన్ని, నిజం చెప్తున్నాను, నువ్వు చెప్పకపోవడం చేసిన తప్పు, బట్ నువ్వు నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం నువ్వు ఇష్టంగానే ఉన్నావు, ఎందుకంటే మా చెల్లి నాతో చెప్పింది అంటే మా చెల్లి వచ్చింది వెంటనే, నువ్వు అబద్ధాలు ఆడమాక, నేను నేను మా ఆయన క్లియర్గా చూసాము, ఇప్పుడు మా అక్కను మోసం చేయక అనేసరికి ఇంకా అమ్మాయికి సిచ్యువేషన్ అర్థమైపోయింది. ఆ రోజు నైట్ ఇంకా డిస్కషన్ జరుగుతా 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 నైట్ అయిపోయింది మేడం. ఇంకా మా ఆయన ఓపెన్ అవ్వట్లేదు, ఆమె ఒప్పుకోవట్లేదు. ఇంకా నేను బట్టలు సర్దేసుకుని ఇంట్లోంచి వెళ్ళిపోదామని even one midnight one టూకి మేడం నాకు తెలిసిన ఆటో అతనికి కాల్ చేసి ఆటో అతని కిందకు వచ్చాడు, బ్యాగ్ సర్దుకుంటున్నాను, మా హస్బెండ్ ఓపెన్ అయిపోయారు మేడం డైరెక్ట్గా. అవును సంబంధం ఉంది అలా అనలేదు మేడం, అవును సంబంధం ఉంది, ఇప్పుడు నేను కూడా ఎందుకు చెప్తున్నానంటే నువ్వు పిల్లల్ని వదులుకోవడం నాకు ఇష్టం లేదు, అందుకనే నీకు
నాకు సంబంధం ఉందా అమ్మాయితో, ఏం చేసుకుంటావో చేసుకో అన్నాడా?
అబ్బా!
మళ్ళీ ఓ
చెప్తున్నాను,
అదే కదా!
సెంటిమెంట్ డైలాగ్ పడింది నీ మీద. ఉమ్.
వదులుకోవడం నాకు ఇష్టం లేదు, ఇప్పుడు డెలివరీ ఇట్లా ఇట్లా అయింది, నేను నేను ఒప్పుకుంటున్నాను కదా, ఇప్పుడు నువ్వు ఒప్పుకో నిజం చెప్పు అని అన్నా మేడం. నిజం చెప్తే నేను దాన్ని ఏదైనా మాట్లాడతాను, కానీ మోసం చేస్తే మాత్రం నీతో ఉండను.
నీకేంటి సరదా నాకు అర్థం కావట్లా. మీ ఆయన చేసిన తప్పులు వింటావు, కనిపెడతావు, మీ ఆయన్ని అడుగుతావు, సారీ చెప్తాడు, సర్దుకుంటావు. ఒకటో టిక్, రెండో టిక్, మళ్ళీ ఇంకొక అమ్మాయి, ఇలా రిపీటెడ్ గా ఎంతమందినన్నా యాక్సెప్ట్ చేస్తావా నువ్వు?
అవి అవి చాటింగ్స్ వరకే ఆగినాయి మేడం, అది యాక్సెప్ట్ చేయలేదు కాబట్టి
అసలు లాస్ట్ గా ఏం జరిగింది? ఎయిట్ మంత్స్ బ్యాక్ ఏం జరిగింది? నువ్వు లీగల్ గా దిగడానికి కారణం ఏంటి?
ఈ అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు మేడం,
చేసేసుకున్నాడా? ఓ,
అందుకనే నేను లీగల్గా ఫైట్ చేసి ఈ అమ్మాయి ఈ జరిగింది కదా మేడం ఇష్యూ, ఇద్దరిని తిట్టాను, ఆ అమ్మాయి అమ్మాయి ఇంటికి వెళ్ళిపోయింది, నాకు మ్యారేజ్ ఒకటి అనుకుంటున్నారు అక్క, ఇప్పుడు అల్లరైపోతాను అని కాళ్ళు పట్టుకుని మా మమ్మీకి నాకు సారీ చెప్పి వెళ్ళిపోతే మా మమ్మీ ఒక మాట అంది, పోనీలే అమ్మా తప్పైదో అమ్మాయి అయిపోయిందని అంటుంది, మీ ఆయన ఎలాంటి వాడో నీకు అర్థమైపోయింది, కానీ ఆ పిల్ల బతుకు రోడ్డున వస్తుంది కదా, ఇంక మన జీవితంలోకి రానంటుంది కాబట్టి వదిలే అని మా మమ్మీ కన్విన్స్ చేశారు మేడం.
ఎప్పుడు పెళ్ళి అయ్యింది? ఆ, ఆ,
అప్పుడు సరే ఇంక ఇడిచిపెట్టే నీ మొగుడు బుద్ధి గురించి ఆ పిల్ల
ఆ.
ఇతనికి ఇతనికి ఇదివరకు కూడా ఒక చరిత్ర ఉంది అనేది మీ అమ్మగారికి తెలుసా?
జీవితం నాశనం తెలియదు తెలియదు సార్.
తెలీదు. మరి చెప్పాలి కదా మీ అమ్మగారికి, అమ్మ నువ్వు ఈసారి అయితే క్షమించేయమంటున్నావు, మా ఆయన చరిత్ర గురించి నీకు పూర్తిగా తెలీదు, లేదంటే ఆల్రెడీ ప్రేమ లవ్ స్టోరీ కాబట్టి దీన్ని మళ్ళీ పరువు ఎలా తీసుకుంటావు అని సగం సగమే చెప్పావా?
నేను ఇంకా లేదు సార్, అలా అంటే ఇంకా రెస్పెక్ట్ పోతుంది అని నేను చెప్పలేదు సార్.
నువ్వు పెళ్ళికి సో ఒకటి రా, ప్రేమించేటప్పుడు బీటెక్ అమ్మాయి థర్టీ ఎయిట్ థౌజండ్ పాటు IT job చేసుకునేటటువంటి అమ్మాయి ఒక ఒక వ్యక్తిని పెళ్లి చేసుకుంటున్నప్పుడు అక్కడ మీ పేరెంట్స్ యొక్క అప్రూవల్ లేదు, ప్రెగ్నెన్సీ టైంలో పోనీ మీ అమ్మగారి యొక్క సహాయ సహకారాలు లేవు, ఇన్స్టాగ్రామ్ పోస్టుల గురించి చెప్పలేదు, వేరే ఒక అమ్మాయితో సంబంధం పెట్టుకున్నది చెప్పలేదు, ఆఖరికి ఇక్కడ అమ్మకు కూడా కళ్ళు కనిపించింది కాబట్టి చెప్పావు కానీ లేదంటే ఇది కూడా అమ్మకి చెప్పవు కదా.
కనిపించడం కాదు, మమ్మీ కూడా అబ్జర్వ్ రాగానే అబ్జర్వ్ చేసేసింది, అప్పుడే తెలుసు చెప్పేదా అంటే ఇంకెలా ఉంటుందంటే రెస్పెక్ట్ పోతుంది అని సార్.
అదే అబ్జర్వ్ చేసింది కాబట్టి చెప్పావు, లేదంటే ఇది కూడా అమ్మ దగ్గర నుంచి దాచిపెట్టి ఉండేదాన్ని కదా. ఎందుకు పేరెంట్స్ ఏం రెస్పెక్ట్ అమ్మా, అసలు మొత్తం లైఫే జీరో అయినప్పుడు ఏం రెస్పెక్ట్? పేరెంట్స్ యొక్క హెల్ప్ ఎప్పుడు తీసుకుంటారు మీరు? సరే తర్వాత ఏమైంది? అమ్మ క్షమించేసి వెళ్ళిపోమని చెప్పింది, ఎవరి దారిని వాళ్ళు వెళ్ళిపోయారు.
వెళ్ళిపోయింది సార్, వెళ్ళిపోయారు సార్.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.